Hi viewers, welcome my channel M R Exclusives అండి. WhatsApp number seven double nine seven zero five nine two four eight. PhonePe, GPay, Paytm online payment చేయాలండి. ఎవరికన్నా వస్తువు కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకొని డీటెయిల్స్ అడిగిన తర్వాత, అవైలబిలిటీ అడిగిన తర్వాత ఫోన్పే చేసి ఆ పేమెంట్ ఐడి పంపిస్తే మీకు వెంటనే డిస్పాచ్ చేసేస్తామండి. ఓకేనా? ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ మన ఛానల్ పేరండి. ఎవరైనా కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ మీద ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి ప్లీజ్. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ పెట్టే వీడియోస్ మీకు ముందే వచ్చేస్తాయి నోటిఫికేషన్స్. నెక్స్ట్ ఒకటి చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. త్వరలో లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాను. లైవ్లో మన ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబర్స్, కనీసం సబ్స్క్రైబర్స్ అయినా పాల్గొనాలి అంటే మంచిగా నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైవ్ ప్రోగ్రామ్ నేను ఒక రోజు ముందే మీకు నోటిఫికేషన్స్ టూ టైమ్స్ వచ్చేటట్టు పెడతానండి. లైవ్లో పాల్గొంటే లైవ్ బుకింగ్ అండి, అందుకని లైవ్ చేస్తున్నాను. ఏ వీడియో అయినా ఒకటే చూసి కొనుక్కోవడానికి, కాకపోతే లైవ్ బుకింగ్ చేద్దామని ఆలోచిస్తున్నానండి. ఇప్పుడు లైవ్ అనుకోండి, ఇదే లైవ్ అనుకోండి, మనం ఇక్కడ వస్తువు చూపించినప్పుడు మీకు ఎవరికైనా లైవ్లో మీరు మీరు మెసేజ్ చేస్తుంటారు, కామెంట్ బాక్స్లో కామెంట్ పెడతారు కదా, నాకు ఇది కావాలండి అని చెప్పి చెప్పినప్పుడు మీ నేము, ఆ ఐటెం పేరు, బుక్ రెడీగా పెట్టుకొని పక్కనే పెట్టుకొని రాసుకుంటాను. ఎప్పుడైతే మీ పేరు నేను రాసానని చూపిస్తానో అప్పుడు మీరు పేమెంట్ వెంటనే చేసేస్తే, ఎవరు ఫస్ట్ ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకి బుకింగ్ చేసేసుకుంటాను. లైవ్ బుకింగ్ అనమాట. తర్వాత అవైలబిలిటీ ఉందా అది అని అడగాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితే వెంటనే లైవ్లో బుకింగ్ చేసుకునే ఛాన్స్ ఉంటుందండి, మన నచ్చిన వస్తువు ఏదైనా సరే. ఓకేనా అండి? లైవ్లో చక్కగా క్లియర్గా చూపిస్తాం కాబట్టి, కాసేపు ఎక్కువసేపు చేసుకుంటాం కాబట్టి మీకు క్లియర్గా చూసుకొని మీరు కొనుక్కోవచ్చు. ఓకేనా అండి? ఇది స్క్రీన్ షాట్ పెట్టి పెట్టి వెంటనే పేమెంట్ చేశారనుకోండి, నేను లైవ్ పూర్తి చేయగానే వెంటనే వాట్సాప్లోకి వెళ్ళిపోతాను, మీ ఆర్డర్స్ నేను పార్సిల్ చేసేస్తాను. ఓకేనా అండి? లైవ్ బుకింగ్ కోసమే లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. లైవ్లోనే మీరు కొనుక్కోవచ్చు అనమాట, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ. ఓకేనా అండి? అది ట్రై చేస్తాను, వన్ ఆర్ టూ త్రీ డేస్లో చూసేస్తాను, చేసేస్తాను అది. కాకపోతే మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ ప్రోగ్రాంలో పాల్గొందరు కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో చిన్న వీడియోనండి, ఒక మేకింగ్ సెట్స్ రెండు చూపిస్తాను. మీరు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి త్రీ త్రీ ఐటమ్స్ ఉన్నాయి, సింపుల్గా చేపించాము. ఓకేనండి? ఎవరికైనా కావాలంటే రీస్టాక్ కూడా చేపిస్తాను. ఓకేనా? ఒకసారి చూసుకొని ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి. ఇది సీడ్ బీడ్స్ అంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. మధ్యలో మనకి రెడ్ మోనాలిసా బీడ్స్ సన్నవి చిన్నవి స్పిన్నర్ సైజ్ ఉంటాయి, రెడ్ మోనాసి మోనాలిసా బీడ్స్ వేసేసి మేకింగ్ చేశారండి. ఇది సిక్స్టీన్ ఇంచెస్ సెవెంటీన్ ఇంచెస్ ఉన్న చైన్ అండి. Three lines chain, making chain అనమాట, సింపుల్ చైన్. దీనికి ఏదైనా లాకెట్ పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో బుక్ చేసుకోండి. నేను దీని లెంగ్త్ చూపిస్తాను. సీడ్ బీడ్స్ అండి, సింపుల్ చైన్.
ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్యాషన్ అండి, ఇది ట్రెండింగ్లో ఉంది ఈ మోడలు. మధ్యలో ఏమైనా కలర్ బీడ్స్ వేసేసి ఈ మోడల్ చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇప్పుడు ఇవి ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. మేకింగ్ చేసి ఇస్తున్నాం కాబట్టి మీకు ఎఫర్డబుల్ ప్రైస్ అండి. లేకపోతే ఇవి మనకి రా మెటీరియల్ దొరకలేదు, రా మెటీరియల్ కూడా తెప్పిద్దాం అనుకున్నాను. One line each one line తీసుకోవచ్చు కదా అలాగా. సరే చూస్తానని ట్రై చేస్తాను అలాగా ఒకసారి. ఈ సెట్ మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. Seed beads with back chain hook, ఓకేనా. త్రీ లైన్స్ అండి, ఇలా చూసుకోండి, ఇలా ఉంటాయి. ఇది రెడ్ అండి, రెడ్ కలర్, ఓకేనా. రెడ్ కలరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను ప్రైస్ పెడతాను. రెడ్ కలర్ అండి ఇది, రెడ్ బ్లూ గ్రీన్ అలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఫోర్ సెట్స్ అయితే మాత్రమే ఉన్నాయి, త్వరగా బుక్ చేసుకోండి, ఓకేనా. మధ్యలో చిన్న కొంచెం వీటి మీద చిన్న కొంచెం పెద్ద పెరలు ఇచ్చేసారు, మధ్యలో రెడ్ బీడ్స్ ఇచ్చారు. ఒక ట్రెండీ ఐటమ్ అండి ఇది. ఇప్పుడు మటుకు ట్రెండీ బాగా నడుస్తుంది. దీన్నే ఫోర్ ఫోర్ కానీ ఫైవ్ కానీ టెన్ కానీ వేసేసుకొని ఒక లాకెట్ వేసేసుకుంటున్నారు. చాలా నిండుగా ఉంటుంది శారీస్ మీద కూడా, ఫంక్షన్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ఇది సింపుల్గా ఉంటుంది పిల్లలకైనా పెద్దలకైనా, ఓకేనా. ఈ చైన్ వచ్చేసి రెడ్ రెడ్ బీడ్స్ తోటి సీడ్ బీడ్స్, మన వైట్ కలర్ సీడ్ బీడ్స్ అనమాట. ముత్యాలకి ఏమాత్రం తీసిపోవండి, మంచి క్రీమిష్ కలర్, ఓకేనా. మరీ వైట్ కాదండి, క్రీమిష్ కలరే, ఓకే. ఇది రెడ్ అండి. నేను మీరు మీకు ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది గ్రీన్ అండి, గ్రీన్ కూడా చాలా బాగుంది. Creamish colour, seed beads whites మధ్యలో గ్రీన్ అండి, గ్రీన్ వేశారు. గ్రీన్ కలర్ ఉంది కదా అని చెప్పి గ్రీన్ లాకెట్స్ అక్కర్లేదండి, ఏ కలర్ అయినా దీనికి ఎలివేట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. దీని లెంగ్త్ కూడా సేమ్ అండి, సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, ఓకేనా. బ్యాక్ హుక్ మటుకు మంచి స్ట్రాంగ్గా ఉందండి, చాలా బాగుంది, ఓకే. ఇలా ఉంటుంది హుక్ మీకు, బరువు ఉండవు, చక్కగా చాలా బాగుంటాయి. త్రీ లైన్స్ అనమాట. గ్రీన్ ఇది, ఓకే, ఇది గ్రీన్ సీడ్ బీడ్స్ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సిక్స్టీన్ ఇంచెస్ లెంగ్త్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి, ఓకే. ఇంకొక కలర్ చూపిస్తాను, వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఇంకొక కలర్ చూపించిన తర్వాత నేను ప్రైస్ పెడతాను. ఇది వచ్చేసి బ్లూ అండి, మంచి navy blue, navy blue beads. అవి ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ ఇవి, ఇదేమో నావీ బ్లూ, ఓకే. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవటమే. ఇది కూడా three lines and creamish colour seed beads, white మధ్యలో blue colour seed beads, Mona Lisa beads అంటారు. కొంచెం పెద్దగా ఉంటాయి ఉండి లేనట్టు, వాటి మధ్యలో పెరల్స్ వచ్చేసినాయి. ఈ ఈ మోడల్ అనేది ఇప్పుడు ట్రెండ్ నడుస్తుందండి. ఇంకా పెద్ద ఎక్కువ ఎక్కువ లైన్లు వేసుకొని లాకెట్స్ అవి పెట్టుకుంటున్నారు, ఓకే. ఇవి మూడు కలర్లు మన దగ్గర ఉన్నాయండి.
ఓకే, ఈ మూడు కలర్లు ఒక్కొక్కటి ఫోర్ ఫోర్ సెట్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఫోర్ ఫోర్ ఉన్నాయి. త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్. ఇంకా నేను రీస్టాక్ కోసం ట్రై చేస్తాను, మీకు కావాలి అని అంటే. ఎవరికైనా కావాలంటే ఇప్పుడైతే ఆర్డర్ బుక్ చేసుకోండి వాట్సాప్లో త్వరగా. ఓకేనా అండి. దీని ప్రైస్ చూపిస్తాను నేను ఇప్పుడు. ఏదైనా ఒకటే ప్రైస్ అండి, చూసుకోండి. Two ninety rupees plus shipping అయితే ఉంటుందండి. డెలివరీ ఛార్జెస్ కొంతమంది అడుగుతున్నారు, మీరు డెలివరీ ఛార్జెస్ తగ్గించరా అని. నేను తగ్గించేది కాదండి, మన కొరియర్ ఛార్జెస్ వాళ్ళు ఎలా చెప్తే అలాగే కదండి. మనం మరి వస్తువు కావాలంటే పెట్టుకోవాలి కదా, తప్పదు కదా, ప్లీజ్. కాబట్టి దీంతోపాటు ఇంకేమైనా మన పాత వీడియోలో కానీ నెక్స్ట్ పెట్టే వీడియోలో కానీ మీరు ఏమైనా తీసుకోవాలంటే వీటికి పేమెంట్ చేసేస్తే మీ పార్సిల్ పక్కన పెట్టి నేను మళ్ళీ మీరు ఏదైనా కొనుక్కోవాలి అని అంటే అవి ఒకటి రెండు మీరు కొనుక్కున్న తర్వాత అయినా నేను వాటిల్లో మళ్ళీ యాడ్ చేసిన తర్వాత డిస్పాచ్ చేయమన్నా ఆగుతాను. దీనికి పేమెంట్ చేసేస్తారు, మీ ప్యాకెట్ రెడీగా ఉంటుంది. ఇంకా ఏమైనా నెక్స్ట్ వీడియోలో ఏమైనా నచ్చుతాయేమో కొనుక్కోవాలనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి అనుకుంటే అయితే ఇలాంటివి లైట్ వెయిట్ అయితేనేనండి. ఎక్కువ హెవీ బరువు ఉన్నవి అయితే మళ్ళీ దానికి కూడా పే చేయాల్సి వస్తుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళాక బరువు చూసి మళ్ళీ బరువు తూసిన తర్వాత ఏదన్నా కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ అడిగారంటే మటుకు ఇబ్బంది అయిపోతుంది. అలా కూడా చూసుకోవచ్చు. అందుకనే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి దాన్ని బట్టి అని చెప్పి చెప్తున్నాను, ఏరియాని బట్టి. ప్రస్తుతం అయితే తెలంగాణ ఆంధ్ర వరకు ఎయిటీ రూపీస్ తీసుకుంటున్నాము తీసుకుంటున్నారు. నేనేమో ఫిఫ్టీ అడిగితే వాళ్ళు ఒప్పుకోలేదండి, చాలాసార్లు అడిగాను, ఎయిటీ రూపీస్ ఓన్లీ అంటున్నారు. ఇక ఇంకా వేరే స్టేట్స్ అయితే ఇంకా చాలా ఉంటుందండి. అది నేను చాలా అంటే మన వాళ్ళ కొరియర్ చార్ ఛార్జెస్ మనం వేసేవి కావు. కొరియర్ ఛార్జెస్ నేను వేసేదైతే ఇక్కడే వేసేస్తానండి, దీనికి కలిపి వేసేస్తాను, ధైర్యంగా వేసేస్తాను, పది రూపాయలు తక్కువైనా పర్వాలేదు. కానీ అలా కాదు కదా, వాళ్ళు పెంచేస్తున్నారు, ఇవాళ ఉన్న రేట్లు రేపు ఉండట్లేదు. కాబట్టి ప్లస్ షిప్ షిప్పింగ్ అనుకోండి, అప్పటికప్పుడు మీకు చెప్పేస్తే మీకు ఫ్రీగా ఉంటుంది. సెట్ ప్రైస్ అయితే two ninety five sorry two ninety rupees plus shipping వచ్చేసి అదనంగా ఉంటుంది. ఓకే, ఇది ఒక వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇంకోటైనా అదే కలర్ మీకు, సారీ అది అయినా ఇంకోటైనా ఇంకో కలర్ అయినా అదే ప్రైస్. ఓకేనా, Two ninety rupees plus shipping ఉంటుంది. ఓకే, ఎఫోర్డబుల్ ప్రైస్ అండి. ప్రైస్ మటుకు దీని ప్రైస్ మటుకు ఎఫోర్డబుల్ ప్రైస్ అండి. మార్కెట్లో మీకు ఈ ప్రైస్కి రావట్లేదు. అందులో ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది, ఇప్పుడు చాలా వాడుతున్నారు. ఎక్కువ ఎక్కువ వేసేసుకొని వీటితో పాటు చక్కగా అన్నీ అన్నిటికీ అన్నిటికీ ఎలివేట్ అవుతుంది వైట్ అనేది. మధ్యలో ఇవి బీడ్స్ ఉన్నాయి కాబట్టి శారీ కలర్స్ మీద బట్టి కూడా వేసేసుకుంటున్నారు కాబట్టి two ninety rupees plus shipping అనేది ఉంటుంది. Three lines white hydro beads అని చెప్తున్నాను కదా. మీకు మెయిన్గా ఈ హుక్స్ మటుకు మంచి స్ట్రాంగ్ ఉంటుందండి. అసలు మీకు ఎన్నాళ్ళైనా ఇది ఇలాగే కలర్ ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది, వీటిలో పోయేది ఏమీ లేదండి. ఓకేనా.
టూ నైంటీ రూపీస్ అంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి, నేను చెప్తున్నాను. తప్పనిసరిగా మీరు తీసుకోండి. మళ్ళీ ప్రైజెస్ అయితే పెరుగుతాయి, రీస్టాక్ వచ్చినా ప్రైజెస్ పెరగవచ్చు నాకు తెలిసి. ఓకే, ఇదేమో రెడ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవడమే. ఇలా గ్రీన్ ఏదైనా ఒకటే ప్రైస్, కాకపోతే కలర్ కోసం ఇలా screen shot. Two ninety rupees. ఇవి చెప్పాను కదండి, ఒక్కొక్కటి four six four four pieces ఉన్నాయి. అంటే టూ మనకి ఆఫ్లైన్లో ఇక్కడ వెళ్ళిపోయినాయి, అందుకే నేను నాకు గుర్తులేదు. ఫోర్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఫోర్ ఫోరే ఉన్నాయి. ఇవి కలర్ బై కలర్కి ఫోర్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి. Two ninety rupees plus shipping. Okay, ఇంకొక సెట్ చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి మోనాలిసా స్మాల్ సైజ్ అండి. పెద్ద మోనాలిసాలు డ్రాప్ షేప్స్ చూసుంటారు, పలక పలక షేపులు అలాగా స్క్వేర్ షేపులు చూసుంటారు, రెక్టాంగిల్ షేపులు అలాగా. అయితే ఇవి మోనాలిసా మంచి సైజ్ చూసుకోండి, స్మాల్ సైజ్. ఇలా నేను టేబుల్ మీద పెడితే ఎంత ఉంటుందో అదే సైజ్ అండి. ఓకే, సైజ్ అదే స్పిన్నర్ స్పిన్నర్ ఉంటుంది కదా ఆ సైజ్ అనమాట. కానీ ఇవి మోనాలిసా. దీని ప్రత్యేకత ఏంటంటే three colours three colours combined ఉంటుంది. ఇక్కడ light why light creamish colour ఉంటుంది, మళ్ళీ థిక్ గ్రీన్ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ సీ గ్రీన్, మెయిన్గా ఇది సీ గ్రీన్, ఇక్కడికి వచ్చి సీ గ్రీన్ థిక్ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ క్రీమిష్ కలర్ ఉంటుంది. ఓకే, అట్లా త్రీ కలర్స్ కాంబినేషన్ అనమాట. దీనికి కూడా హుక్స్ మంచి స్ట్రాంగ్ హుక్ ఇచ్చారు. ఇది ఫైవ్ లైన్స్ అండి, ఫైవ్ లైన్స్. ఇది five lines three colours combination తోటి మనకి మోనాలిసా సీడ్ బీడ్స్ అనమాట. చిన్న బీడ్స్ చాలా బాగుంటాయి. టైర్ షేప్ లాగా కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి చూసుకోండి దగ్గరగా. సీ గ్రీన్ అనేది ఎప్పుడు బాగుంటుందండి, మంచి గ్రీన్ అండి ఇది. థిక్ గ్రీను, అరిటాకు పచ్చలాగా కాకుండా సీ గ్రీన్ అంటారు ఇది. ఓకే, ఇలా ఉంటుంది బీడ్. ఇవి ఇది దీని లెంగ్త్ ఏమో సిక్స్టీన్ ఇంచెస్ అండి, సేమ్ వీటిలాగే లెంగ్త్, కాకపోతే ఫైవ్ లైన్స్ వచ్చింది. చాలా బాగుంటుందండి మీకు మెళ్ళ వేసుకుంటే. ఒకసారి చూసుకోండి, ఇలా ఉంటుంది. ఓకే, ఇలా ఉంటుందండి. ఫైవ్ లైన్స్ థిక్గా ఉంటుంది, చక్కగా ఎక్కువ పెద్ద హెవీగా హారంలాగా థిక్గా అనిపిస్తుంది మీకు. ఓకే, ఇది వచ్చేసి sea green and cream colour, light sea green, మూడు కలర్లు మిక్స్ అయి ఉంటుంది. ఒకటే కలరు ఒకటే చైన్లో ఇలా కలర్స్ రావడం కూడా ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. మెయిన్ ట్రెండింగ్ దీని ఫైవ్ లైన్స్ చైన్ అనమాట. ఇది మీకు కావాలి అని అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవటమే. ఇది గ్రీన్ అండి, గ్రీన్ అని రాస్తాను, సీ గ్రీన్ అయినా పర్వాలేదు, గ్రీన్ అని రాస్తాను. ఇలా ఉంటుంది దీని లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే.
ఒకసారి నేను డాల్కి వేసి చూపిస్తాను, మీకు తెలుస్తుంది ఏంటని. ఇలా ఉంటుందండి, డాల్కి వేసి వేసి చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది లుక్. ఓకే, మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇలా ఉంటుందండి. ఇది sea green and cream colour and light yellow, lemon yellow, మూడు కలర్లు మిక్స్ అయినట్టు ఉంటుంది. మీకు వీడియోలో అయితే కొంచెం నాకు ఎట్లయినా కలర్ తక్కువ కనిపిస్తుంది అనిపిస్తుంది. చాలా మంచి కలర్, డీసెంట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. డాల్కి వేస్తే ఇలా ఉందన్నమాట. ఓకే, ఇలా చూసుకోండి, ఇప్పుడు బాగుంది కదండి. ఇలా ఫైవ్ లైన్స్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. నేను ప్రైస్ చెప్తాను. దీంట్లోనే ఇంకో కలర్ ఉంది మనకి. ఇవి త్రీ త్రీ పీసెసే ఉన్నాయండి, త్రీ త్రీ పీసెసే ఉన్నాయి. ఇందులో త్రీ ఉన్నాయి, ఇంకో కలర్లో త్రీ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు వాట్సాప్లో. అండ్ రీస్టాక్ చేపించమన్నా చేపిస్తానండి. Sixteen inches length, five lines, three colours mix, Mona Lisa seed beads అండి, సన్న బీడ్స్ కానీ మోనాలిసానే అనమాట. మంచి క్వాలిటీ బీడ్స్ అనమాట. ఓకేనండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సెట్ అనమాట ఇది. ట్రెండింగ్లో ఇలాగే సెట్స్ ఉంటున్నాయి, రెండు మూడు కలర్లు కలిపి తీసుకుంటున్నారు ఒకే దాంట్లో వచ్చేటట్టు. ఇది ట్రెండింగ్ అనమాట, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది బాగా ఇది. ఓకేనండి, నేను మళ్ళీ ఇంకో కలర్ కూడా చూపించాక ప్రైస్ పెడతాను. ఇదండి ఇంకో కలరు, ఎంత బాగుందో చూడండి. Pink, thick pink and thick pink, light pink, మనం ఏమంటారు రాణి కలర్ ఇది. ఇదేమో లైట్ పింక్, ఇదేమో క్రీమిష్ కలరు, ఇది రెడ్. ఇందులో అయితే నాకు ఫోర్ కలర్స్ కనబడుతున్నాయండి. థిక్ పింక్ ఇది ఇట్లా వచ్చేసరికి మళ్ళీ రౌండ్ తిరిగేసరికి ఇక్కడ రెడ్ వస్తుంది, తర్వాత క్రీమ్ వస్తుంది. ఓకే, ఇలా వస్తుందండి ఇది. ఇది కూడా ఫైవ్ లైన్స్ సేమ్, ఇది కూడా అంతేనండి కలరు గ్రీన్ది కూడా. కాకపోతే మనకి white, light green, thick green మనకి కెమెరాలో సరిగా ఎలివేట్ అవ్వట్లేదని నాకు అనిపించింది. ఓకే, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది అయితే మంచి కలర్ అండి. ఇందులోనే ఫైవ్ లైన్స్ అంటే చాలా బాగుంటుందండి, సరిపోను ఉంటుంది ఇంకా మనకి మెడకి వేసుకోవడానికి. ఇదేమో క్రీమిష్, సారీ రాణి పింక్, ఇదేమో రెడ్, ఇదేమో creamy cream colour. Okay, cream cream అని కూడా కాదు, క్రీమ్లో మళ్ళీ ఏమంటారు కనకాంబరం కలర్ అలా కలిసింది. తర్వాత మళ్ళీ రాణి కలరు, మళ్ళీ రెడ్ వస్తుంది మధ్యలో, మళ్ళీ రెడ్ లాగా వస్తుంది. ఓకే, అందుకని ఫోర్ కలర్స్ ఉన్నాయని చెప్తున్నాను. చాలా బాగుందండి ఇది సెట్. గ్రీన్ ఎంత బాగుంది ఎలివేట్ ఉందో ఇది అంతే ఉంది. రెండు పోటా పోటీగా ఉన్నాయి. ఇది ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చండి. ఓకేనా, నేను ఇది కూడా డాల్క్ వేసి చూపిస్తాను మీకు, తర్వాత ప్రైస్ పెడతాను. ఓకేనండి, మోనాలిసా మంచి క్వాలిటీ బీడ్స్ అండ్ ట్రెండింగ్లో ఉన్న ఒకే కలరు ఒక దాంట్లోనే రెండు మూడు కలర్లు వచ్చేటట్టు five lines set, sixteen inches ఉంటుంది. ఓకే, దీనికి ఏ లాకెట్ వేసుకున్నా మీకు బాగుంటుందండి, ఎందుకంటే కలర్స్ కలిసినాయి కాబట్టి ఏ లాకెట్ వేసుకున్నా బాగుంటుంది. నేను డాల్కి వేస్తాను.
డాల్కు వేసాను చూసారా, ఇది లుక్ అండి. ఎంత బాగుందో కలర్ అసలు. పింక్ అనేది ఎప్పుడూ బాగుంటుందండి. మణులు టైప్లో ఉంది, మణులు ఉన్న కలరే ఉంది. And two three colours five colours కన్ ఫోర్ కలర్స్ అయితే ఇందులో కనపడుతున్నాయి నాకు. క్రీమ్ కలర్, రెడ్డిష్, రాణి పింక్ అండ్ కనకాంబరం కలర్ ఇట్లా ఉన్నాయండి. ఓకేనా? అన్నీ ఒక దాంట్లోనే మిక్స్ అయ్యి ఫైవ్ లైన్స్ చైన్ అంటే మంచి అఫోర్డబుల్ ప్రైస్లో మీకు దొరుకుతుంది. కాబట్టి తీసేసుకోండి త్వరగా, వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. సిక్స్టీన్ ఇంచెస్ మోనాలిసా, మంచి ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ అండి. మంచి ట్రెండింగ్లో ఉన్న సెట్. ఒకే దాంట్లో ఫోర్ త్రీ కలర్స్ వచ్చేది అనేది ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది బాగా. ఓకేనండి. ప్రైస్ పెడతాను మీకు, రెండింటికి ప్రైస్ పెడతాను. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఇది త్రీ పీసెస్, గ్రీన్ది త్రీ పీసెస్ ఉన్నాయండి మన దగ్గర ప్రస్తుతానికి. రీస్టాక్ చేపిండి కావాలంటే ప్రీపెయిడ్ చేస్తే వెంటనే తెప్పించేస్తానండి, ఒక వన్ వీక్లో మీకు వచ్చేస్తుంది. ఓకేనండి. పింకిష్ది దీని ప్రైస్ చూసుకోండి, four seventy four seventy rupees plus shipping అయితే ఉంటుంది. ఓకే, ఇలా చూసుకోండి, four seventy rupees plus shipping charges ఉంటాయి. ఇక్కడ పింక్ అని రాశాను చూసారా, ఎయిటీన్ ఇంచెస్ ఉందండి దగ్గర దగ్గర. కాకపోతే సెవెంటీన్ ఉంటుందేమో అని చెప్పి నేను అలా రా ఎయిటీన్ అని రాశాను, కానీ సెవెంటీన్ అయితే ఉంటుంది నాకు తెలిసి. ఎయిటీన్ సెవెంటీన్ కన్ఫామ్ అండి, ఎయిటీన్ కొంచెం డౌట్, కొంచెం అటు ఇటుగా ఉంటుంది. సెవెంటీన్ అయితే కన్ఫామ్ అండి, నేను చెప్తున్నాను. సెవెంటీన్ ఇంచెస్ ఉంటుంది. అండ్ ఫైవ్ లైన్స్ మోనాలిసా, మంచి స్మాల్ బీడ్స్ అనమాట. త్రీ కలర్స్ మిక్స్ ఉంటాయి. త్రీ కలర్స్ అని ఇందులో అయితే నాకు ఫోర్ కలర్స్ కనపడుతున్నాయండి. ఎయిటీన్ ఇంచెస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, four seventy rupees, four seventy rupees అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. గ్రీన్ కలర్ కూడా స్క్రీన్ షాట్ తీసుకుందరు కానీ. ఓకేనండి, గ్రీన్ కలర్ కూడా పెడతాను. ఓకేనండి, గ్రీన్ కలర్ కూడా నేను ప్రైస్ పెడతాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో చూసుకోండి. సేమ్ కలరు కాకపోతే కలర్ కోసమని ఇలా పెడుతున్నాను. గ్రీన్ అని రాశాను చూసారా బ్రాకెట్లో, ఇక్కడ గ్రీన్ అని రాశాను. Mona Lisa small beads three colours mix, four seventy rupees, four seventy rupees plus shipping అయితే ఉంటుందండి. ప్లీజ్ ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. మంచి మోనాలిసా ఫస్ట్ క్వాలిటీ కాబట్టి మనకి ప్రైస్ ఉంటుంది. అండ్ త్రీ కలర్స్ మిక్స్ కాబట్టి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. మీరు బయట కనుక్కోవచ్చు ఎంత ట్రెండింగ్లో ఉందో. వన్ వన్ లైనే మనకి చాలా ఎక్స్పెన్సివ్గా ఇస్తుంటారు. మనం మేకింగ్ చేపించాము ఇదైతే. ఓకే, Four seventy rupees plus shipping అయితే ఉంటుంది. త్రీ కలర్స్ మిక్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ అని ఉంది కాబట్టి గ్రీన్దే తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, మంచి సెట్ అండి ఇది, మిస్ అవ్వద్దు. ఓకే, అలాగే ఇవి కూడా ఎవరికైనా కావాలంటే మిస్ కాకుండా తీసుకోండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్ కదా. ఇవేమో వైట్ హైడ్రోబీడ్స్, మధ్యలో గ్రీను, బ్లూ, రెడ్ అలా ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా అలా స్క్రీన్ షాట్ తీపిచ్చి చూపించాను, పెట్టాను కదా ప్రైస్, అలా పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారంటే చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight ఇదనమాట. ఓకేనండి. Thank you thank you very much for watching అండి. మన ఫ్రెండ్స్ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను, మనం లైవ్ వీడియో చేసేటప్పుడు నోటిఫికేషన్స్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లోనే ఇప్పుడు ఇదే లైవ్ అనుకోండి, ఈ చైన్ ఇదిగో ఈ కలర్ ఉంది, ఈ కలరు ఇప్పుడు ఇది గ్రీన్ గ్రీన్ కదా, ఈ గ్రీన్ కలర్ నాకు ఒకటి కావాలండి అని పక్కన మెసేజ్ చూస్తాను, మీది మెసేజ్ పెడతారు కామెంట్ బాక్స్లో. ఓకే, మీ పేరు చూస్తాను, వెంటనే బుక్ తీసుకొని రాసేసుకుంటాను మీ పేరు ఐటము అనేసి. ఎన్ని కావాలి, ఒకటైతే ఒకటి, రెండు అయితే రెండు, అలా రాసుకుంటాను. ఇదే ఐటమ్ అనుకోండి, అలా రాసాను అనుకోండి. రాసిన తర్వాత వెంటనే మీరు రాసిన తర్వాత మీకు ఆ రాసింది కూడా బుక్ చూపిస్తాను ఇలాగా, మీ పేరు ఇదిగోండి రాశాను, మీరు పేమెంట్ చేయండి వాట్సాప్లో, నేను లైవ్ అయిపోగానే నేను పార్సిల్ చేసేస్తానని చెప్తాను. అలా అనమాట. లైవ్ బుకింగ్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉన్న మన ఐటమ్స్ వరకు లైవ్ చేసేసుకొని బుకింగ్ చేసుకున్నా పర్వాలేదండి. మనకి అవైలబిలిటీ అడగడం, తర్వాత టూ డేస్ తర్వాత అయిపోయినాయి అని నేను చెప్పడం, అట్లాగంటే లైవ్లో బుకింగ్ చేసుకుని నచ్చినవి తీసుకోవడం కూడా చాలా బాగుంటుందండి. ఓకేనండి. Thank you thank you for watching అండి. ఈ రోజుకి ఈ వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ బాయ్ బాయ్ అండి.